హాయ్ అండి, నమస్తే. తాడికొండ, గుంటూరు జిల్లా తాడికొండ గ్రామంలో ఉన్నటువంటి కొండ మీదకి ఇప్పుడు మనం బయలుదేరుతున్నాం. పైన చూసారా అంత అందంగా ఉందో టెంపుల్. ఈ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి కోనేరును మేము చూపించి ఆ కోనేరు వాటర్ ఎక్కడికి వస్తే దానివల్ల మనకి ఎటువంటి యూజెస్ ఉన్నాయి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో నన్ను బాగా ఆదరిస్తున్నారు, వీడియోస్ అన్నీ చక్కగా చూస్తున్నారు, దాదాపు 1K followers వస్తున్నారు. సో మీరు కూడా ఈ వాటర్ ఎలాంటిదో ఏంటో చూడండి. దాదాపు 350 మెట్లు ఎక్కి పైకి వచ్చాను, చూడండి ఒకసారి.
ఓకే, వచ్చేసాము. కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఓ my God, బాగా ఫాలో అవుతున్నారు నన్ను, thank you. అదిగోండి చూడండి. ఓ my God, అబ్బో ఇది కోనేరు. చూసారు అంత పెద్ద కోనేరు. ఇప్పుడు ఎంత ఎత్తులో ఉన్నటువంటి వాటర్ మనకి కింద వస్తున్నాయి. కింద మనకి హోల్ ఉంది. అటువైపు ఉన్న ప్రజలందరూ కూడా అవి తాగుతూ ఉంటారు. ఈ రెండు కొండల మధ్యలో ఉంది అది కోనేరు. చూడండి, Mind blowing experience.
So ఇప్పుడు పైనుంచి కిందకు వచ్చాము. చూడండి, ఇదంతా కొండ. ఇక్కడ మనకు కనపడే ఈ రావి చెట్టు ఉంది కదా, ఈ రావి చెట్టు దగ్గర నుంచి మనకి ఆ హోల్ ఆ పైన మనం చూసినటువంటి కోనేరు వాటర్ వస్తూ ఉంది. ఇప్పుడు నేను పైనుంచి దిగొచ్చాను. దిగి మీకు ఇప్పుడు చూపిస్తా ఉన్నాను చూడండి. ఇది లాస్ట్ టైం మేము చాలా అంటే చిన్నప్పుడు వాటర్ పట్టుకునేవాళ్ళం. ఇటువైపు వాళ్ళందరూ ఆ వాటర్ తాగుతారు. మోకాళ్ళ నొప్పులు అసలు రావండి అవి తాగితే. మీకు కూడా వాటర్ ఎప్పుడైనా కావాలంటే రండి. ఒక రోజుకి ఒక 20 నుంచి 25 బకెట్ల వరకు, 30 బకెట్ల వరకు వస్తూ ఉంటాయి. చూడండి వాటర్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. హోలు అటువైపు నుంచి వస్తూ ఉంటాయి వాటర్. ఇక 24 అవర్స్ అలా వస్తూనే ఉంటాయి. మనకు సమ్మర్లో కూడా వస్తూ ఉంటాయి. చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయో. నేను పట్టుకొని చూస్తున్నాను చూడండి. అది చూడండి, అస్సలకి ఎక్కడ చిన్న డాట్ కూడా లేదు. ఎంత ప్యూరిఫై వస్తున్నాయో చూడండి. ఎంత తీయగా ఉన్నాయంటే కొబ్బరి నీళ్ళు, పంచదార నీళ్ళు ఎలా ఉంటే అలా ఉన్నాయి. నేను తాగేసాను ఇప్పుడే. అది చూడండి, బకెట్లో కూడా పెట్టి చూస్తున్నాను. సూపర్ ఉన్నాయి, ఎక్సలెంట్.